ఏమైంది బేటా జాబ్ రాలేదా వచ్చింది వచ్చిందబ్బు కానీ సార్ బెంగళూరు రమ్మంటున్నారు మీరు నాతో రాలేరు కదా ఇంత చదువుకున్నా ఆంధ్రాలో ఒక్క జాబ్ లేదా అబ్బు నా కోసం నమస్కారం అండి నమస్కారం చెప్పండి మా అబ్బాయి జాబ్ గురించి సార్ నేను జేఎన్టీకే లో బీటెక్ ఎయిటీ సిక్స్ పర్సెంట్ తో పాస్ అయ్యాను ఆంధ్ర లో మాస్టర్స్ నైన్టీ పర్సెంట్ తో ఫినిష్ చేశాను సార్ అవన్నీ కాదమ్మా నూడిల్స్ ఉండవచ్చా నూడిల్స్ పోనీ అంతలు తో ఉండవచ్చా అదే డిస్వాష్ డిస్వాష్ అది కూడా కాదంటే వాలంటరికి చేత్తావేటి నేను మాట్లాడుతుంది ఐటి జాబ్స్ గురించి అదే సార్ చదువుటకు ఉద్యోగాలు లేక కుటుంబాలు వదిలి పక్క రాష్ట్రాలకు వెళ్తున్నారు దాని గురించి పోనే బైల్ లో చేస్తావు ఏటి ఆ యా ఉన్నాయో వీళ్ళక అబ్బో మనం ఓటేసింది ఛీ దాని గురించి ఆలోచించి దీ భవిష్యత్తుని పాటు చూసుకో రాష్ట్ర వద్దు వెళ్ళిపో లేదప్పు వీళ్ళ రాష్ట్రంలో ఉన్నంత వరకు ఈ రాష్ట్రానికి భవిష్యత్తే ఉండదు ముందు వేలని రాష్ట్రం నుండి తరిమి కొట్టాలి ఏమైంది జాబ్ రాలేదా వచ్చిందబ్బు ఈసారి బెంగళూరు రమ్మంటున్నారు మీరు నాతో రాలేరు కదా ఇంత చదువుకున్నా ఆంధ్రాలో ఒక్క జాబ్ లేదా అబ్బు నా కోసం నమస్కారం అండి నమస్కారం చెప్పండి మా అబ్బాయి జాబ్ గురించి సార్ నేను జెఎన్టీయూ లో బీటెక్ ఎయిటీ సిక్స్ పర్సెంట్ పాస్ అయ్యాను ఆంధ్ర మిస్ట్రీలో మాస్టర్స్ నైంటీ పర్సెంట్ ఫిష్ చేసాను సార్ అవన్నీ కాదమ్మా నూడిల్స్ ఉండవచ్చా నూడిల్స్ సార్ పోనీ అంటలతో ఉండవచ్చా అదే డిస్వాష్ డిస్వాష్ అది కూడా కాదంటే వన్ డే చేస్తావైటీ నేను మాట్లాడుతుంది ఐటీ జాబ్స్ గురించి అదే సార్ చదువుతో ఉద్యోగాలు లేక కుటుంబాలు మొదలీ పక్క రాష్ట్రాలకు వెళ్తున్నారు దాని గురించి పోనీ చేస్తావు వీళ్ళక అబ్బో మనం ఓటేసింది నా గురించి ఆలోచించి భవిష్యత్తుని పాటు చేసుకో వదిలి వెళ్ళిపో లేదబ్బు వీళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు ఈ రాష్ట్రానికి భవిష్యత్తే ఉండదు ముందు వీళ్ళని రాష్ట్రంలోని తరిమి కొట్టాలి